మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో పదో తరగతి పరీక్షా ఫలితాలు విడుదల అయ్యాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయంలో సెక్రటరీ బుర్రా వెంకటేశం రిజల్ట్ ను ప్రకటించారు. కాగా టెన్త్ ఫలితాలలో బాలికలదే పై చేయి అని వెంకటేశం తెలిపారు. ఈ రిజల్ట్ లో మొత్తం తొంభై ఒకటి పాయింట్ మూడు ఒకటి శాతం ఉత్తీర్ణత వచ్చిందన్నారు. అదేవిధంగా తొంభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది ఉత్తీర్ణత శాతంతో Nirmal తొలిస్థానంలో నిలవగా Vikarabad లో అత్యల్ప ఉత్తీర్ణత శాతం వచ్చింది. అలాగే రాష్ట్రంలో సుమారు మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు పాఠశాలల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించారని తెలిపారు. తెలంగాణలో టెన్త్ పరీక్షలు మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండో తేదీ వరకు జరిగిన సంగతి తెలిసిందే. సుమారు ఐదు లక్షల మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. వీరిలో బాలురు రెండు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది కాగా బాలికలు రెండు లక్షల యాభై వేల నాలుగు వందల ముప్పై మూడు మంది ఉన్నారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.